హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Lokesh, sorry, Mythri. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, మొన్న వడ్లు చల్లాం కదా, అయితే వడ్లు చల్లినాక 2 డేస్ తర్వాత అనమాట. ఇంకా మా అత్తయ్య పనికి వెళ్దాం అనుకుంది. సో ఆవిడ పనికి వెళ్ళింది. అండ్ మా హస్బెండ్ ఆవుల దగ్గరికి వెళ్ళినాడు. ఇంకా మా అమ్మ 10 గంటల వరకు ఇక్కడే గొర్రెల దగ్గర, గొర్రెల పక్కనే కదా తోలుతుంది. సో గొర్రెల దగ్గరే ఉండు, పొద్దున్నుంచి నేను వచ్చే 10 వరకు మా అమ్మ చూసుకుంటాడు. 10 తర్వాత నేను చూసుకుంటాను అనమాట. కుక్కలు ఎక్కువైనాయి అనమాట, కుక్కలు వస్తున్నాయి. చెరుకోళ్ళు కూడా, చెరుకోళ్ళు మొన్న నైట్ అంటే ఫస్ట్ డే నైట్ ఉంటుంది కదా, సో ఆ రోజంతా వచ్చి ఈర్లాడిపోయినాయంట చెరుకోళ్ళు. అట్లా అది కనుక ఈర్లాడిపోతే వడ్లు అనేటివి పైన ఉండకుండా లోపల భూమిలోకి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో అవి మొలకలు రావు, మళ్ళీ ఏదో సంథింగ్ మొత్తానికైతే సరిగ్గా రాదంట వరి పైరు అనేది. ఇంక అందుకనేసి 10 తర్వాత నేను మళ్ళీ మధ్యాహ్నం వరకు ఉంటాను అంతే. ఒక 1:30 are 2 అంతే, ఆ టైం వరకు ఉంటాను. ఆ తర్వాత వెళ్ళిపోతాను, ఎందుకంటే పాప అంగన్వాడీలోకి పోతుంది కాబట్టి అక్కడ నుంచి. సో తను 10 గంటలకు ఇడిచేసి 9:30 to 10 లోపల ఇడిచేసి నేను 10 నుంచి వచ్చేస్తాను అనమాట. భలే ఉంది, కోయిలలు అయితే ఏం కూస్తున్నాయో వినపడుతుందా మీకు? ఇంకా వడ్లు చల్లినాక నేను పాపను ఎత్తుకొని ఆవులు తోలుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంక ఇంట్లో పని చూసుకుంటే మళ్ళీ ఈవినింగ్ లోపల మా హస్బెండ్ వస్తాడు కాబట్టి మా అత్తనింటికి పంపిస్తాడు అనేసి. అయితే ఇంకా అత్త ఇంక ఇక్కడ ఊరినే కూర్చోకుండా మొత్తం తడకలు కొన్ని ఉన్నాయన్నమాట చుట్టూరా పాతడానికి, మడి చుట్టూరా. అందుకనేసి ఆల్రెడీ మా హస్బెండ్ కట్టెలు కొట్టేసి వెళ్ళిపోయినాడు. సో ఆ కట్టెలు కిరికించడమే, ఇంకేం లేదు. సో ఆ చుట్టూరా తడకలన్నీ పెట్టేసింది. ఇంకా మిగిలిన కొంచెం ఇంక అట్లనే వదిలేసినారు, ఎందుకంటే పూర్తిగా సరిపోవు అన్నమాట తడకలు. తర్వాత ఇంకా మిగిలిన స్పేస్ ఉంటుంది కదా, అక్కడంతా కళ్ళ కొట్టేసినారంట కంప చెట్లన్నీ. చూపిస్తాను మీకు. పడమర నుంచి తూర్పు గాలులు ఉన్నాయి ఇప్పుడు, అందుకే ఏం గాలులు ఇస్తుందో అసలు. నీళ్ళు కూడా బాగా క్లీన్గా ఉన్నాయన్నమాట. ఆవులైతే పోవు, ఎవరివి రావన్నమాట మన సైడ్.
ఎంత క్లియర్గా ఉన్నాయో నీళ్ళు. చల్లినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉన్నాయి. ఏదేమైనా మామూలుగా మనం ఇవి ఉంటాయి కదా, పెసులు అవి ఉంటాయి, పెసులు లేదంటే చెనక్కాయలు అవి ఉంటాయి కదా, నానబెట్టుకొని మార్నింగ్ మొలకలు కట్టుకుంటాం కదా. సో అవి వచ్చినంత ఫాస్ట్గా ఇవి రావన్నమాట మొలకలు. సో ఇప్పుడు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఇంత వచ్చాయి, నీళ్ళలోనే ఉన్నాయి. మా అత్తయ్య ఇంకా చెరుకోళ్ళకు భయపడి నిద్రపోవడం కూడా మానేసింది అనమాట రాత్రిపూట్ల. మా మామ అంటే ఇంకా గొర్రెలు కాసి అలసిపోయి ఉంటాడు, పడుకోయి ఉంటాడు. అత్త కూడా డే టైంలో ఆవులు చూసుకొని పొద్దున్నే పాలు తీసి సాయంత్రం పాలు తీసి వాటిని పోసొచ్చి అయినా కూడా మా అత్తయ్యకి నిద్ర తక్కువ ఉందన్నమాట, బాగా మేలుకుంటుంది నైట్ టైంలో. సో అందుకు మడి చుట్టూరా అయితే ఇట్లుందన్నమాట. ఇంకా తాళ్ళు కట్టల్లా కానీ ఇంకా కట్టలేదు. ఆవులు ఒకవైపు, గొర్రెలు ఒకవైపు, ఇదే సరిపోతుంది ఇంట్లో వాళ్ళకి. కానీ ఆ పని ఇంట్లోనే సరిపోతుంది అన్నమాట. దిష్టి బొమ్మలు కూడా పెట్టలేదు, ఈ కవర్లు పెట్టినారు, కవర్లు సంచులు అనేసి. ఎంత క్లీన్గా ఉన్నాయో నీళ్ళు, ఎవరు అడుగు పెట్టలేదు కదా అందుకు. నీళ్ళు తక్కువ అవుతుంది. నైట్ ఏమో నీళ్ళు పెట్టినారు, పూర్తిగా ఆరిపోకూడదు నీళ్ళు. ఈ విధంగా ఉంటే చాలన్నమాట. నీళ్ళు మినిమం ఇన్ని ఉండాలి. కుక్కలు అయితే పండగ చేసుకుంటాయి. ఒక్కసారి మనం పక్కకి వెళ్ళిపోయామా అవి వచ్చాయా ఇంకేమేం చేస్తాయో, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇంకా ఇందాక ఆవులు 12 వరకు ప్రసాద్ మేపుకొని వచ్చినాడు. మేపుకొని వచ్చాక ఇంక కరెంట్ వచ్చింది, నీళ్ళు పెట్టాలి. సో ఇవి మార్చాలంట, నీళ్ళు మార్చాలంట. సో ఉన్న నీళ్ళు తీసేయాలన్నమాట. అందుకనేసి ఇంక నేను తీద్దామని వెళ్ళినా, అవి ఇంకా మేత మేసి వచ్చి చెట్టు కింద పోయినాయి. పడుకుంటాయిలే అనుకున్నాను, కట్టేయలేదు. ఇక పడుకోలేదు కదా అని నేను వెళ్ళి కొంచెం తీసేద్దాం నీళ్ళు పోతాయి అనేసి గెనం తీసేస్తే, నేను వెళ్తే మడిసానంగా ఇంటికి వెళ్ళిపోతున్నాయి. అరిచినా కూడా వినిపించుకోలేదు. మళ్ళీ వాటిని పట్టుకొని వచ్చి ఆడగట్టేసిన.
నాకు ఇప్పుడే తెలిసింది నీళ్ళు కూడా మార్చాలి అనేసి. అట్లనే ఉంటాయేమో అవి నీళ్ళు తాగేంత వరకు, ఇంకా తాగుతాయి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ, ఇంకేం ఉండవు అన్నప్పుడు మళ్ళీ పెట్టుకుంటారేమో అనుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు దగ్గరుండి చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంతకుముందు నారగొన్నారు, అంతకుముందు పాప చాలా చిన్నగా ఉంది అనేసి నేను ఇంటి దగ్గరే ఉన్నా, నేను రాలేదు. సో అదనమాట. ఏమైంది ఇంతసేపు అయింది నువ్వు తీసేసి, నీళ్ళు ఇంకా కంప్లీట్ కాలేదా అన్నాడు. నేను చూస్తే ఇదిగో ఈ కొంచెం తీసి పెట్టిన, కుక్క పోతాంది. హే
నేనేమో ఒక సైడే అంటే ఒక కార్నర్లో తీసి పెట్టినాను. మా హస్బెండ్ కూడా అట్లనే చెప్పినాడు, ఒక సైడు తీసి పెట్టేసి కొంచెమా అని. సరే నేను ఫస్ట్లో కొంచెమే తీసిన, మళ్ళీ ఎంతసేపుకి పోలేదనేసి ఎక్కువ తీసేసిన. అది మళ్ళీ మరుసటి రోజు మా అత్తయ్య పనికి వెళ్ళలేదన్నమాట, పని లేదనేసి వాళ్ళు ఎందుకో రావద్దన్నారంట. అంటే చేనులో వాళ్ళు అంతా గ్రూప్ వెళ్తారు కదా, సో చేనులో వాళ్ళు ఇవాళ వద్దండి మాకు ఏదో పని ఉంది రేపు రండి అని చెప్పినారంట. సర్లేని అందరూ మా అనుకున్నారు. ఇంకా అత్తయ్య వచ్చిందనమాట. వస్తే ఆ రోజు అత్తయ్య 3 చోట్ల తీసేసింది అనమాట. ఒకే చోట వెళ్ళిపో అనేసి కొద్దిసేపటికి వెళ్ళిపోయాయి. ఇంకా ఇవాళ మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, మనతో పాటు తోలుకునే వాళ్ళు. సో వాళ్ళు వచ్చేసి బాగా పచ్చగడ్డి పడింది అనేసి బాగా మేయాలని గొర్రెలకి మందులు పెట్టినారనమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు మళ్ళోకి వెళ్ళడం, పని చేయడం లేదా చూడడం అట్లాంటిది ఏం చూడలేదు. ఇవాళ డైలీ వెళ్తున్నా. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను అనమాట. ముందేమో నీళ్ళన్నీ మొత్తం అవంతకవే ఆవిరయ్యేంత వరకు అయిపోయేంత వరకు అట్లనే ఉంటాయి, అయిపోయాక పెడతారనుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డే తెలిసింది ఏంటంటే రోజుకి ఒకసారి మారుస్తారేమో నీళ్ళు అనుకున్నాను. ఆ నెక్స్ట్ డే ఏం తెలిసిందో తెలుసా, నీళ్ళు డైలీ మార్చాలన్నమాట. పగలు ఒకసారి మారుస్తారు, మళ్ళీ నైట్ ఒకసారి మారుస్తారు. పొద్దున్నే ఇప్పుడు ప్రెజెంట్ మాకైతే 1 గంటకు వస్తుంది అనమాట, 12:30 to 1కి. సో ఆ టైం వచ్చే లోపల మేము 10కి అట్లా తీసేసింటాం. కొద్దిసేపు ఆడుతుంది, మళ్ళీ నీళ్ళు వస్తాయి. మళ్ళీ నైట్ ఎప్పుడో 1 గంటకి, I mean 12:30 to 1కి వస్తుందన్నమాట. సో ఆ టైం లోపల మళ్ళీ తీసేస్తారు. అంటే ఎప్పుడు ఈవినింగ్ 6కి అట్లా తీసేస్తారంట నీళ్ళు. అంటే 24 అవర్స్లో 2 సార్లు నీళ్ళు మారుస్తారంట. సో నేను ఇవాళ తెలుసుకున్నాను, నీళ్ళు ఇంకా ఇప్పుడు వస్తున్నాయి. సో మడి దగ్గర నేనుంటే అత్తయ్య వచ్చేసి మోటార్ దగ్గర ఉంటుందన్నమాట. సో అక్కడ ఆన్ ఆఫ్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడికి అక్కడికి చాలా డిస్టెన్స్ ఉంది, ఇంకెలాగో మేము ఉన్నాం కదా అనేసి నేను ఇక్కడ ఉన్నా మొత్తం అంతా పారేంత వరకు, నీళ్ళనే స్ప్రెడ్ అయ్యేంత వరకు. సో అత్తయ్య ఒక చోటు ఉంటుంది, కొంచెం చేతితో సైగ చేయగానే ఆమె వెళ్ళిపోతుంది అనమాట మళ్ళీ ఆఫ్ చేయడానికి. సో మొత్తం అన్నీ నీళ్ళు ఫిల్ చేసినాము. ఇవాళకైతే ఇంకా చాలా బాగా వచ్చిందనమాట మొలక. మేబీ 3 to 4 డేస్కి బాగా గ్రీన్గా మంచిగా కనపడుతుందని నేను అనుకుంటున్నా.
సో మందు పెట్టినారు అన్నాను కదా, అందుకనేసి ఇంక ఇప్పుడు ఎక్కడ పోయినా నీళ్ళు ఉంటాయి. సో మా తోటలో కొన్ని చోట్ల నీళ్ళు లేవన్నమాట. సో ఆ సైడే బాగా గడ్డి ఉంటే అక్కడే మేపుకొని 1 గంట అవ్వగానే వెళ్ళి గొర్రెలను నీళ్ళు ఆపడానికి తీసుకెళ్తున్నాడు అనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. మా అత్తయ్య కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది, అక్కడ ఉందన్నమాట మా అత్త. సో చాలా డిస్టెన్స్గా ఉందన్నమాట. చెయ్యి జస్ట్ ఇలా వెళ్ళు అని ఒక సైగ చేస్తే వెళ్ళి ఆఫ్ చేసి వస్తుందన్నమాట.